హాయ్ అండి, welcome to Meghana creations. ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి కదండి, పిల్లలకి హాఫ్ డేస్ కూడా ఇచ్చేశారు. పిల్లల్ని తీసుకొని ఇంటికి వస్తుంటే మధ్యలో ఇది కనిపించింది అన్నమాట. దీన్ని నవాబీ సేమియా అంటారు కదా, అది దాంతో ఏదో ఒక స్వీట్ చేయమని చెప్పి అడిగారు. నాకు కూడా దాంతో ఏం చేస్తారో తెలీదు. చాలా రోజుల ముందు ఎప్పుడో ఒకసారి తీసుకున్నాను, కానీ ఏం చేయాలో తెలియక ఇంక వదిలేశాను. అప్పటి నుంచి ఎప్పుడు తీసుకోలేదు ఇది. ఇప్పుడు యూట్యూబ్లో ఏం చేయాలా అని చెప్పి చూస్తే ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా చేసే రెసిపీ ఏదైనా వెతికాను, అది కనిపించింది. సరే చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. ముందు దాన్ని చేతితో ఇలా క్రష్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత జీడిపప్పు, బాదం, 2 యాలకులు వేసుకొని ఇలా పౌడర్ చేసుకున్నాను అనమాట. దాంట్లోనే ఒక 2 to 3 tablespoons sugar వేసుకొని అది కూడా మిక్సీ వేసేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులో నెయ్యి హీట్ అయిన తర్వాత ముందు మనం క్రష్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ సేమియాని మొత్తం అందులో వేసేసి దోరగా వేయించుకోవాలి. నేను ఆల్రెడీ తీసుకున్నది రోస్టెడ్ సేమియాయే. ఒకవేళ మీరు తీసుకునేది రోస్టెడ్ కాకుండా నార్మల్ది అయితే ఇంకొంచెం ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది ఆల్రెడీ రోస్టెడే కాబట్టి ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ముందు నేతిలో ఇది బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత మిగిలిన ప్రాసెస్ ఏంటో చూపిస్తాను నేను. ఫ్రై అయిపోయింది ఇది. దీన్ని అదే షుగర్ పౌడర్ తీసుకున్నాం కదా ఫస్ట్, ఆ షుగర్ పౌడర్ ఇందులో వేసేసుకొని అది మెల్ట్ అయ్యేదాకా ఫ్రై చేయాలన్నమాట. బాగా ఫ్రై చేస్తూ ఉంటే షుగర్ పౌడరే కాబట్టి ఈజీగా తొందరగానే మెల్ట్ అయిపోతుంది. దీన్ని వేరే రకంగా కూడా చెయ్యొచ్చు. నెక్స్ట్ టైం ఆ రెసిపీ కూడా నేను మీకు చూపిస్తాను. ఇలా ఫ్రై చేసేసుకొని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. దీనికి మనం ఎందులో చేయాలనుకుంటున్నామో ఫస్టే తీసి పెట్టుకోవాలి. నేనైతే రెండిట్లో చేస్తున్నాను అనమాట. ఈ గాజు బౌలు సరిపోవట్లేదు, అందుకని హాట్ బాక్స్లో గాజు బౌల్లో రెండిట్లోనూ చేస్తున్నాను. ఇలా కింద ఒక లేయర్ వేసుకోవాలి. దీన్ని ఫస్ట్ నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మంచి షేప్ రావడం కోసం నేను కూరగిన్నె కూడా పెట్టి షేప్ చేస్తాను. ఇక్కడ కింద ఒక లేయరు, పైన ఒక లేయరు అలా వస్తుంది. ఇది ఒక స్వీట్ మాట. ఇదిగోండి ఇలా షేప్ చేసుకుంటున్నాను నేను దీన్ని. ఎంత వంటలు రాని వాళ్ళైనా పిల్లలు పుట్టిన తర్వాత తప్పదు కదా, వాళ్ళ కోసం ఖచ్చితంగా వంటలు నేర్చుకోవాలి. అలాగే నేను కూడా ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు వాళ్ళు. ఇదిగోండి పొయ్యి మీద పాలు పెట్టుకున్నాను. కస్టర్డ్ పౌడర్ ఉంది కదా వెనిలా ఫ్లేవరు, అదే ఒక 2 స్పూన్స్ తీసుకొని అందులో పాలు వేసి కలుపుకుంటున్నాను అనమాట. ఉండలు లేకుండా ఫస్ట్ ఇది కలుపుకోవాలి. అవి ఆల్రెడీ కాగబెట్టిన పాలే మళ్ళీ వేడి చేస్తున్నాను అనమాట. అవి బాగా వేడయ్యిన తర్వాత ఇందాక కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ ఇందులో వేసేస్తున్నాను.
ఇందాక మనం ఫస్ట్ స్టార్టింగ్లో బాదం కాజు పౌడర్ చేసుకున్నాం కదా, పౌడర్ కూడా ఇందులో వేసేయాలి. ఇది వేసి దగ్గర పడేదాకా ఉండాలన్నమాట. ఇందులో షుగర్ వేసుకుంటున్నాను నేను. స్వీట్నెస్ కంటే పూర్తిగా వేయట్లేదు, మిల్క్ మేడ్ కూడా వేద్దామని చెప్పి ఆ స్వీట్ సరిపోద్దో లేదో అని కొంచెం షుగరు కొంచెం మిల్క్ మేడ్ రెండు కలిపేస్తున్నాను అనమాట. ఇందులో మిల్క్ మేడ్ కూడా యాడ్ చేసేసిన తర్వాత ఇది దగ్గరికి అయ్యేదాకా ఉంచాలి. ఇదిగోండి, సగం షుగర్ వేసాను కదా, సగమే మిల్క్ మేడ్ వేసాను చూద్దామని. కానీ మిల్క్ మేడ్ వేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంది. దేంట్లో అయినా యూస్ చేయొచ్చంట. పాయసంలో కూడా షుగర్ ప్లేస్లో మనం మిల్క్ మేడ్ వేసుకోవచ్చు అని చెప్పారు. నెక్స్ట్ టైం అది కూడా ట్రై చేస్తాను. ఇప్పుడు మనం ఇది ప్రిపేర్ అయిపోయింది కదా, ఫస్ట్ లేయర్ వేసి పెట్టుకున్నాం కదా, దాని మీద ఇలా వేసేసుకుంటున్నాను అనమాట. తిక్కుగానే వేసుకోవాలి. మిగిలిన సేమియా ఉంది కదా, దాని మీద ఇంకో లేయర్ లాగా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇది వెంటనే తినే కంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 2 నుంచి 3 అవర్స్ ఉంచుకున్న తర్వాత అప్పుడు తింటే బాగుంటుంది. ఇదిగోండి, రెండు బౌల్లోనూ ఇలా వేసేసాను. దీనిపైన కూడా మిగిలిన సేమియా వేసేస్తున్నాను అనమాట. ఇది వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ కొంచెం క్రష్ చేసి పక్కన పెట్టుకున్నాను నేను. మన దగ్గర ఏముంటే అవి పైన అలా వేసేసుకుంటున్నాను అనమాట. వేసుకొని దీని మీద మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఒక 2 నుంచి 3 అవర్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఆ కూలింగ్తో తింటేనే బాగుంటుంది. ఇదిగోండి, తయారైపోయింది. కస్టర్డ్ది మధ్యలో మనం వేసాం కదా, అది ఇంకా ఎక్కువ వేయాలేమో, వేసిందంతా ఇంకిపోయింది అన్నమాట. కానీ టేస్ట్ మాత్రం బాగుంది. అంతేనండి ఇంక ఈ వీడియో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.